పూరి జగన్నాథుడికి ఒక రోజు కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధపడ్డాడు అని మీకు తెలుసా? జగన్నాథుడికి ప్రతిరోజు తన భక్తులు వందల రకాల ప్రసాదాలు పెడతారు. నా భక్తులు ప్రేమతో పెట్టిన ప్రసాదం తినకపోతే బాగుండదు అని జగన్నాథుడు ప్రసాదం అంతా తినేసేవాడు. ప్రతిరోజు రకరకాల ప్రసాదాలు తినడంతో ఒక రోజు జగన్నాథుడికి కడుపు చాలా నొప్పి పుడుతుంది. దాంతో స్వామి తన భక్తురాలైన ఒక ముసలావిడ కలలోకి వచ్చి, అమ్మా నా కడుపు నొప్పిగా ఉంది, వేపాకుతో చేసిన రసాన్ని నాకు ఇవ్వు అని జగన్నాథుడు అడుగుతాడు. వెంటనే ఆ ముసలావిడ వేపాకు బాగా నూరి తయారు చేసిన రసాన్ని పూరి జగన్నాథుడి ఆలయానికి తీసుకుని వెళ్తుంది. కానీ ఆలయం బయట ఉన్న భటులు ఆ వేపాకు రసాన్ని విసిరేసి ఆ ముసలావిడను లోపలకు పంపించకుండా ఇంటికి తరిమేస్తారు. ఆ ముసలావిడ రాత్రంతా ఏడుస్తూ, నా స్వామి ఎంతో నొప్పితో బాధపడుతున్నాడు, ఈ రాత్రంతా కడుపు నొప్పిని ఎలా భరిస్తాడో అని తనలో తానే కుమిలిపోతుంది. అదే రాత్రి జగన్నాథుడు అప్పటి రాజు కలలోకి వచ్చి కోపంతో, నా తల్లికి చాలా అవమానం జరిగింది, నాకు చాలా కడుపు నొప్పిగా ఉంది అని చెప్తాడు. ఆ రాజు వెంటనే నిద్రలేచి ఆ ముసలావిడ ఇంటికి వెళ్లి వేపాకుతో మళ్ళీ రసాన్ని చేయించి తనతోనే జగన్నాథుడికి అర్పితం చేయిస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భోజనం అవ్వగానే జగన్నాథుడికి వేపాకుతో చేసిన రసాన్ని అర్పిస్తారు. జై జగన్నాథ.